అది గద్దరన్న చనిపోయినాక వైరల్ అయ్యిందండి, అప్పుడేం వైరల్ కాలేదు, అప్పుడు కాలేదు.
అంత ముందు కూడా
అవమానము ఒక అంటే గద్దరన్న గద్దరన్న లాంటి మహానుభావులు ప్రజల కోసం చేసే ఏ వ్యక్తినైనా అట్లాగే అవమానాలు, అణిచివేతలు, ద్రోహాలు, వెన్నుపోటలు తగులుతూనే ఉంటాయి.
ఉన్నప్పుడు కూడా ఫోటో బయటకు వచ్చింది.
వాటికి ఎప్పుడు భయపడలేదు, భయపడబోము, భయపడలేదు.
అలాగే
సో అట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. దాన్ని ప్రజలు అదిగే అంటున్నారు కదా, ప్రజలు గొప్పవాళ్ళు.
గద్దర్ గారు చనిపోయినప్పుడు కేసీఆర్ గారు రావడం జరిగింది.
మనం
అప్పుడు మీతో పాటు మీ సోదరుడు సూర్యకిరణ్ గారితో కూడా మాట్లాడినాడు. మీరు బీఆర్ఎస్లో ఏమైనా జాయిన్ అవుతున్నారో అనే టాక్ కూడా అప్పుడు బాగా వచ్చింది. అలా ఏమైనా జరిగిందా? ఏం మాట్లాడినారు కేసీఆర్ గారు మీతో?
ఏం మాట్లాడలేదు, నమస్తే పెడితే నమస్తే పెట్టాం, మేము కూడా ఆయనను గౌరవించాం, రైట్. ఎందుకంటే గౌరవం ఎవరు వచ్చినా సరే గౌరవించాల్సిన సంస్కృతి మనది. సో మనం ఆయన కూడా గౌరవించాం, ఆయన కూడా నమస్తే పెట్టారు, పెట్టి వెళ్ళిపోయారు అంతే.
అంతే. తర్వాత మీకు టచ్లోకి రావడం కానీ, పార్టీలోకి ఆహ్వానించడం కానీ, తర్వాత revanth reddy గారు ముందు నుంచి కూడా ఆయన ఎంపీగా గెలవంగానే నాకు బాగా గుర్తుంది, రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉంటుంది ఆ రోజు డేటు.
అవును,
revanth reddy గారు ఎంపీగా గెలిచారు, మల్కాజ్గిరి ఎంపీగా గెలవగానే నాన్నగారి దగ్గర గద్దర్ గారి దగ్గరికి వచ్చినారు.
మొదటిగా గెలవగానే నాన్న దగ్గరికి వచ్చారు. అవును అవును అవును.
ఎందుకు అప్పటి నుంచి అంటే అమితమైన ఒక కనెక్షన్ revanth reddy గారి మధ్యలో గద్దర్ మధ్యలో ఉండే, గద్దర్ గారి మధ్యలో ఉండే.
అంటే వ్యక్తిగా కాకుండా ఎప్పుడైనా వ్యక్తులుగా కలిస్తే కొన్ని రోజులు కలుస్తాము, విడిపోతాం. వ్యక్తిత్వంతో ఒక సిద్ధాంతంతో కలిస్తే ఎన్ని జన్మలు వచ్చినా అది కనెక్టివిటీ ఉంటుంది. గద్దర్ గారు ఒక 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 విషయాన్ని ముందుకు తీసుకొని పోవడం, ఏ విషయం అంటే భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడము, ఓటు హక్కును విప్లవాన్ని తీసుకొని రావాలని రెండు వేల పదిహేను నుంచే భారత రాజ్యాంగాన్ని పట్టుకొని ప్రతి ఒక్క గడపకు, ప్రతి ఒక్క మేధావింటికి, ప్రతి ఒక్క పొలిటికల్ లీడర్ దగ్గరికి, ప్రతి ఒక్కరి దగ్గరికి తిరిగి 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 కాంగ్రెస్ పార్టీకి కూడా అట్లాగే రిప్రజెంటేషన్ ఇస్తే, సో భారత రాజ్యాంగాన్ని తమ గుండెల మీద తమ భుజాల మీద మోసుకొని పైస్తున్న కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తూ, అదే టైంలో మనకు రేవంత్ అన్న కలవడం, భట్టన్న కలవడం, వాళ్ళకు కూడా భారత రాజ్యాంగం గురించి చెప్తూ వాళ్ళకు కూడా చైతన్యవంత పరుస్తూ ముందుకొచ్చారు. కాబట్టి ఎన్నోసార్లు చెప్పారు, నేను ఎప్పుడైతే ఈ నిరంకుశిత పాలనకు బాధపడ్డానో అప్పుడు గద్దరన్న దగ్గర పోతే నాకు చాలా ధైర్యం వచ్చేది. ఎస్, నేను రెడీ ఉన్నాను కొట్లాడడానికనే ధైర్యం వచ్చేది. సో సైద్ధాంతికంగా గద్దరన్న గారు, రేవంత్ అన్న గారు కానీ, బట్టి అన్నారు కానీ, ఇతర లీడర్స్ కానీ, అలా చూస్తే పవన్ కళ్యాణ్ గారు చూస్తే, అలా చూస్తే రాహుల్ గాంధీ గారు కూడా ఎందుకు కనెక్ట్ అంటే సైద్ధాంతికంగా కనెక్ట్ అయ్యారు.
ప్రజల కోసం కనెక్ట్ అయ్యారు. నిస్వార్థంగా ప్రజల కోసం సేవ చేయన్న వారు ఎవరైనా కనెక్ట్ అయ్యారు. ఆ విధంగా ఆ ప్రేమనే, ఆ కనెక్టివిటీయే ఈ రోజు నేను ఈరోజు కూర్చొని మాట్లాడగలుగుతున్నానంటే అదే గద్దరన్న మాట ఆగొద్దు. గత పదేళ్లుగా కళాకారులని, మేధావులని, రచయితలని, జర్నలిస్టులని, చెల్లెల్ని, అక్కల్ని, అమ్మలని వాళ్ళని తెలవకుండానే అణిచివేయడం జరిగింది. ఒక స్టూడెంట్గా చెప్తున్నాను, ఒక ఉద్యోగం లేదు, రైట్? ఎంతో కష్టపడి పిహెచ్డి చేసి ఏజ్ అయిపోయింది. పిహెచ్డి కష్టపడి చేసి ఉస్మానియాలో ఉద్యోగాలు రాక ఇక్కడ కూడా చిన్న చిత్కా పనిచేస్తున్నారు. అట్లా అణిచివేతకు గురైన ప్రజలందరూ గమనించి దాన్ని ఎదుర్కొని ముందుకెళ్తున్నారని.
పవన్ కళ్యాణ్ గారు కూడా బాగా క్లోజ్ ఉండే గద్దర్ గారికి. మీరు రెండు వేల ఇరవై మూడులో జనరల్ ఎలక్షన్స్లో నిలిచినప్పుడు మీరు కాంగ్రెస్ నుంచి నిలిచినారు. బీజేపీ అభ్యర్థి ప్రచారానికి అక్కడ గద్దర్ కూతురు ఉందనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ రాలేదు అనేది తెలిసిన విషయం. సో మీకేమన్నా మీతో మాట్లాడడం జరిగింది ఏమన్నా? మీరు కాంగ్రెస్ ఉన్నప్పటికీ ఫోన్ ద్వారా ఏమన్నా మాట్లాడినారా పవన్ కళ్యాణ్?
లేదండి, ఏ ఎప్పుడు నేను మాట్లాడలేదు అన్నతోని. నాన్న చనిపోయి లేదు, నేను మాట్లాడలేదు, లేదు అన్న.
మీరు ఎమ్మెల్యేగా నిల్చున్నప్పుడు
కానీ ఆల్ the best చెప్పి పంపించారు, నేను మాట్లాడలేదు.
అంతే. కానీ మీరు నేరుగా ఫోన్లో మాట్లాడడం మీరు
లేదు అన్న ఆల్ the best చెప్పి పంపించారు,
అందుకే రాలేదంటారా? మీరు ఉన్నందుకే, మీరు పోటీ చేస్తున్నందుకే బీజేపీ అభ్యర్థికి సపోర్ట్గా.
ఉండొచ్చు, రాకపోవచ్చు.
ఓకే. సో ముఖ్యంగా ఒక అంటే చారిత్రాత్మక చారిత్రాత్మక విషయం ఇది. గద్దర్ గారికి గతంలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన పైన పోలీసులు కాల్పులు జరిపినప్పుడు మీరు ఆ సంఘటన చూసి మీరు అడ్డుపడి ఆ కారు వెనకాల పరిగెత్తినారంట. నిజమేనా? అది ఏం జరిగింది అప్పుడు ఒకసారి చెప్తారా?
ఆ రోజు నాన్న మీద అటాక్ జరిగినప్పుడు అమ్మ గద్దరన్నకు మధ్యలో ఎవరైతే దుండగులు కాలవడానికి వాళ్ళ మధ్యలో అమ్మ ఉండి పోరాటం చేసింది.
ఓకే.
అరుస్తూ ఉంటే లోపల నుంచి నేను, మా సూర్యమన్న, మా తమ్ముడు కేశవ పరిగెత్తుకొని బయటికి రావడం జరిగింది. రాగానే అన్న ఒక్క నిమిషం ఆగి నాన్న దగ్గర సహాయంకి వెళ్ళాడు. వాళ్ళు మమ్మల్ని చూసి పరిగెత్తుకొని వస్తుంటే, వాళ్ళు గేట్ వేస్తుంటే నేను రాళ్ళు తీసి వాళ్ళ మీదకి ఇసరడం వేయడం జరిగింది.
రాళ్ళు
మా ఇంట్లో రాళ్ళు కట్టెలు ఖచ్చితంగా ఉంటాయి ఇప్పటికి ఇప్పుడున్న భూదేవినారు ఇంట్లోనే అనమాట.
ఇప్పుడు ఉన్నటువంటి అల్వాల్ ఇంట్లోనే, భూదేవి ఇంట్లోనే.
సో మాకు చిన్నప్పటి నుంచి అలవాటు, కట్టెలు పట్టుకోవాలి, రాళ్ళు పట్టుకోవాలి, కారం పట్టుకొని బతికినాం నేను మా అమ్మ. నిర్బంధం, అటువంటి నిర్బంధం. సో నేను వస్తూ వస్తున్న రాళ్ళు తీసి వాళ్ళు ఇసిరి వాళ్ళ మీద ఇసిరితే వాళ్ళు నా మీద కూడా నాలుగు ఫైరింగ్లు చేశారు.
ఆహా,
చేసుకుంటా అయినా సరే గేట్ వేసుకుంటా ఫైరింగ్ చేశారు.
వాళ్ళు
ఫైరింగ్ చేసి ఇద్దరు ఇద్దరు ఆల్రెడీ ఒక ఆయన పరిగెత్తి కార్లో కూర్చున్నారు, డ్రైవర్ ఉన్నారు. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకా ఇద్దరు ఫైరింగ్ చేసుకుంటే వాళ్ళతో వాళ్ళని రాళ్ళు ఇసురుకుంటా రెండు కిలోమీటర్ పరిగెత్తి ఆ నంబర్ నోట్ చేసుకొని వస్తూ వచ్చేటప్పుడు జనాలను గూడగొట్టుకుని రావడం జరిగింది. అంతలోపల అన్న పక్కింటి వాళ్ళ నాన్నని తీసుకొని హాస్పిటల్కి పోవడం జరిగింది. అంతలోపల నేను వచ్చి డైరీ తీసుకొని, ఎందుకంటే అప్పటికే థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయని ఫోన్ డిస్కనెక్ట్ చేసిన డైరీ తీసుకొని ఫోన్ బూత్కి పోయి Phone call phone Alwal police స్టేషన్కి, సెక్రటేరియట్కి, డిఐజీ ఆఫీస్కి, దళిత సంఘాలకి, ప్రజా సంఘాలకి, లెఫ్టిస్ట్ పార్టీలకు పెద్ద వాళ్ళందరికీ ఫోన్ చేస్తే, జర్నలిస్టులకు అందరూ ఫోన్ చేస్తే, ఉస్మానియా వాళ్ళకి ఫోన్ చేస్తే ఆరు గంటల వరకు మొత్తం గాంధీ హాస్పిటల్ అంతా ముట్టడం ముట్టడం జరిగింది. ఆల్ ఇండియా రేడియోలో అనౌన్స్ అవ్వడం జరిగింది. సో ప్రభుత్వం రియాక్ట్ అయ్యి ప్రజలు ఇంత ఎత్తున రియాక్ట్ అయ్యారని భయానికి ప్రభుత్వం రియాక్ట్ అయ్యి గద్దరన్న నిమ్స్కి షిఫ్ట్ చేసి ఆపరేషన్ అయ్యి బతికించడం జరిగింది. బతికించిన తర్వాత నిజం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రజలు గద్దరన్నని మేం బతికించుకున్నాం కుటుంబం, ఒక సామాన్య కుటుంబంగా మా తల్లి మా అన్న మేం బతికించుకున్నాం. బతికించుకోగానే గద్దరన్నని గొప్ప కళాకారు, గొప్ప రచయిత, గొప్ప మేధావిని మేము మా ఇంట్లో పెట్టుకోలే. నానా నువ్వు పాట రాయి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.